సో అన్న చెప్పండి, కోర్టు అయితే ప్రభుత్వం తరఫున వాదనలు వినిపించిన తర్వాత కోర్టు అయితే చెల్లదని చెప్పేసి కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. మీరేం చెప్తారు?
బీసీలతోటి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మజాక్లాడద్దు. హైకోర్టు, సుప్రీంకోర్టుకు ఆకలి పేదరికం తెలియదు. రిజర్వేషన్లు ఎన్నుండాలనేటటువంటిది సమాజాన్ని బట్టి ఉంటుంది. ఇంకోటి, రాజకీయంలో మాత్రము ఎప్పుడు కూడా సీలింగ్ లేదు, విద్య ఉద్యోగ రంగాలలో తప్ప. మేమేమంటున్నామంటే Revanth Reddy ప్రభుత్వము 6 గ్యారెంటీలను తప్పించుకోవడానికి, 6 గ్యారెంటీలను మబ్బు పెట్టడానికే బీసీ ఉద్యమాన్ని లేపిండు. బీసీలు పడుకున్నటువంటి బీసీలను మేల్క చేసిండు. ఇప్పుడు బీసీలు వదిలిపెట్టేటటువంటి పరిస్థితి లేదు. బీసీలు ఆకలి కన్నా భరిస్తారు. నువ్వు ఉదయం నుంచి రాత్రి వరకు ఆకలితో ఉండమంటే ఉంటారు, కానీ అవమానానికి మాత్రం ఓర్చుకోరు. ఇది అవమానపరిచినట్టుగా మేము భావిస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తాం. హైకోర్టు కొట్టేసినా సుప్రీంకోర్టు కొట్టేసినా ఉద్యమాలు ఆగవు. నేను ఎందుకు చెప్తున్నా అంటే, అప్పుడు రైతు రిజర్వేషన్లో కూడా ట్రాక్టర్లు పెట్టి తొక్కిచ్చారు, మనుషులను చంపించారు, మూర్ఖంగా రకరకాల ఇది జరిగితే కూడా ఎన్ని ప్రాణాలు పోయినా కానీ ఉద్యమం ఆగలేదు. మళ్ళీ రిజర్వేషన్లు సాధించుకునే పోయారు రైతులు. మీరు రైతుల కంటే ఘోరంగా ఉన్నటువంటి పరిస్థితి కాదు బీసీలది. బీసీలలో కూడా రైతులు 60% రైతులే ఉన్నారు. ఆ రైతులకు సమగ్రమైనటువంటి న్యాయం జరగట్లేదు, విద్యార్థులకు న్యాయం జరుగుతలేదు, నిరుద్యోగులకు న్యాయం జరుగుతలేదు, ఉద్యోగాలు లేవు, చదువుకుంటున్నారు, గడ్డాలు మీసాలు పెంచుకొని రోడ్ల మీద తిరుగుతున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ ఎక్కడ రూపుమాపుతాయనేటటువంటి ఆలోచనతోటే ఒక మనిషికి ఓటేస్తాడు నమ్మకంతో. ఓటేసిన ఎమ్మెల్యే మూగబోయిండు, ఎమ్మెల్యేలతో ఓటేపించుకున్నటువంటి ముఖ్యమంత్రి మూగబోయిండు. మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్టీలను తిరిగి ఇలా మద్దతు కోరి 18న రాష్ట్ర బంధు పిలిపిస్తున్నటువంటి అన్ని పార్టీలకు తిరగవలసిన అవసరం లేదు. నిజంగా బీసీల పైన చిత్తశుద్ధి ఉంటే, Revanth Reddy గారికి చిత్తశుద్ధి ఉంటే, బీసీల పక్షానే ఉంటే, ఒకవేళ నువ్వు బీజేపీదే తప్పు అనుకుంటే రాష్ట్ర బంధు పిలుపుకు నువ్వు ఒక్క నైట్లా ఒక్క చిన్న మెసేజ్కి ఒక్క ఏళ్ళతోటి ఈ ఏళ్ళతోటికి ఇట్లా ఒక్క బటన్ నొక్కితే తెల్లారుజామున మొత్తం మన స్కూళ్ళు బంద్, కాలేజీలు బంద్, బస్సులు బంద్, అన్ని బంద్ Revanth Reddy తలుచుకుంటే. అప్పుడు ఏమనుకుంటామంటే Revanth Reddy బీసీల పక్షాన ఉన్నాడు రా అనేటటువంటిది అనుకుంటాం. Revanth Reddy ఏం తప్పు లేదురా అని మేము అనుకుంటాం. Revanth Reddy తప్పు లేకపోతే ఎవరిది తప్పు ఉందని బీసీలకు మొత్తం అర్థమవుతుంది. కేంద్ర ప్రభుత్వానికి తప్పు ఉండొచ్చు, కేంద్రం కూడా సపోర్ట్ బీసీలకు చేయాలనేటటువంటిది రాష్ట్రం మొత్తం కేంద్రం మీద పడుతుంది, కేంద్రం మీద ఎఫెక్ట్ పడుతుంది. నువ్వు రాష్ట్రంలో మేము గల్లీ గల్లీ తిరుగుతున్నాం, ఇల్లు ఇల్లు తిరుగుతున్నాం, ఆర్టీసీ చైర్మన్ల దగ్గర తిరుగుతున్నాం, టీఆర్ఎస్ వాళ్ళ దగ్గర తిరిగింది చూసిర్రు, టీడీపీ వాళ్ళ దగ్గర తిరిగింది చూసిర్రు, కాంగ్రెస్ వాళ్ళ దగ్గర తిరిగింది చూసిర్రు, బీజేపీ వాళ్ళ దగ్గర తిరిగి చూసిర్రు. అన్ని పార్టీలకేమో మేము పైదల మీద ఉరికి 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 రాష్ట్ర బంధు పిలిపించేసి 42 రిజర్వేషన్లు సాధించేంత వరకు కూడా అలుపెరగని పోరాటాల చుట్టూ మేము తిరుగుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వము కాలు మీద కాలు వేసుకొని హాయిగా కూర్చొని తమాషాలు చూస్తుంది. కోర్టు కొట్టేసింది కదా అని కిలితలు చేసుకుంటే అది సమంజసం కాదు. బీసీలకు అవమానం ఇది. హైకోర్టుకు సుప్రీంకోర్టుకు కళ్ళు తెరిపిస్తాము. ఎందుకంటే ఏప్రిల్ 4, 2007 కేంద్రీయ విద్యా సంస్థలో బీసీలకు 27% రిజర్వేషన్లు కేంద్ర ప్రభుత్వం పెడితే సుప్రీంకోర్టు కొట్టేసింది ఇట్లనే. కానీ ఆయల్లా మేమేం చేసినామంటే రాష్ట్ర బంద్ పిలిపించినాం. ఆయల్ల KCR గారితో సహా అన్ని పార్టీలు, రాజకీయ పార్టీలు, అధికార పార్టీ కూడా ఆయల్ల మద్దతు ఇస్తే సుప్రీంకోర్టు దడదడలాడింది. సుప్రీంకోర్టు నిరసనగా రాష్ట్ర బంద్ పిలిపించారన్న సంగతి ఆలోచన వచ్చి కళ్ళు తెరుచుకొని మళ్ళీ రిజర్వేషన్లు కొనసాగించింది. ఇది కూడా అంతే ఉంటుంది. రిజర్వేషన్లు కొనసాగించాలంటే ప్రతి పచ్చి బాలెంత మూలకున్న ముసలమ్మ అందరూ రోడ్డు మీదకి రావాలి. 18 తారీఖు నాడు బీసీల ఆత్మగౌరవం చాటుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.